ఈ వీడియోలో మనం ఒంగోలు నుంచి హిందూపూర్ వెళ్ళే service number 6798 APSRTC Super Luxury Bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ హిందూపూర్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా కావలి, నెల్లూరు, గూడూరు, నాయుడుపేట, తిరుపతి, పీలేరు, మదనపల్లి, కదిరి మీదుగా హిందూపూర్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ కావలికి సాయంకాలం 5 గంటలకు, నెల్లూరుకు సాయంకాలం 6 గంటల 10 నిమిషాలకు, గూడూరుకు రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, నాయుడుపేటకు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, తిరుపతికి రాత్రి 9 గంటల 45 నిమిషాలకు చేరుకొని తిరిగి రాత్రి 10 గంటల 15 నిమిషాలకు బయలుదేరుతుంది. అంటే తిరుపతిలో 30 నిమిషాలు అయితే బ్రేక్ అయితే ఉంటుంది. అలాగే ఈ బస్ పీలేరుకు రాత్రి 11 గంటల 45 నిమిషాలకు, మదనపల్లికి అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, కదిరికి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, హిందూపూర్కు తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి హిందూపూర్కు సుమారుగా 535 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 15 నిమిషాలు. ఒంగోలు నుంచి హిందూపూర్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1020 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం హిందూపూర్ నుంచి ఒంగోలు వెళ్ళే service number 6797 APSRTC Super Luxury Bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు హిందూపూర్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు హిందూపూర్ నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ కదిరికి రాత్రి 8 గంటల 15 నిమిషాలకు, మదనపల్లికి రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, పీలేరుకు రాత్రి 11 గంటల 50 నిమిషాలకు, తిరుపతికి అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు చేరుకొని తిరిగి అర్ధరాత్రి 2 గంటలకు బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ గూడూరుకు తెల్లవారుజామున 4 గంటల 50 నిమిషాలకు, నెల్లూరుకు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, కావలికి ఉదయం 7 గంటలకు, ఒంగోలుకు ఉదయం 8 గంటల 15 నిమిషాలకు చేరుకుంటుంది. హిందూపూర్ నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 45 నిమిషాలు. Please like and subscribe. Thank you.